ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మంతు తుఫాను తీవ్రతకు అయితే Ambedkar Konaseema జిల్లా చాలా భయభ్రాంతులకు గురైన పరిస్థితి అయితే ఉంది. దీంతోపాటు కాకినాడ జిల్లా కూడా తీవ్రంగా ఇబ్బందులకు గురైన పరిస్థితి నేపథ్యంలోనే Ambedkar Konaseema జిల్లాకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేశారు. దీంట్లో భాగంగా Ambedkar Konaseema జిల్లాలోని అల్లవరం మండలం ఓడలరేవు ప్రాంతానికి ఆయన విచ్చేసిన కొద్ది క్షణాల ముందే ఆయన వచ్చారు. ఆయన వచ్చి పునరావాస కేంద్రంలో బాధితులతో మాట్లాడారు. అదేవిధంగా వారికి అందుతున్న సహాయంపై కూడా వారితో మాట్లాడిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంతకుముందు అచ్చెన్నాయుడు అంటే ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించినటువంటి మత్స్యకారులకు సహాయం విషయం కానీ, ఎవరైతే బాధితులు ఉన్నారో పంట నష్టం కానీ తదితర అంశాలపై వారు మాట్లాడేందుకు వారితో బాధితులతో మాట్లాడిన ముఖ్యమంత్రి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ బాధితులు ఉన్నారో వారికి కూడా సహాయాన్ని అందించేందుకు ఆయన చేతుల మీదుగా అందించిన పరిస్థితి అయితే మనకు తెలిసింది. అదేవిధంగా ఎక్కడ ఈ గ్రామం అంటే ఎక్కడో మారుమూల ఉన్నటువంటి ఈ Ambedkar Konaseema జిల్లాకు ఆయన ఎక్కడ నుంచో వచ్చి ప్రత్యేకంగా ఈ తుఫాను బాధితులను పరామర్శిందు పరామర్శించేందుకు వచ్చిన నేపథ్యాన్ని బట్టి ఈ గ్రామస్తులు అయితే చాలా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఆయన తాడేపల్లి గూడెం తాడేపల్లి నుంచి తాడేపల్లి నుంచి పయనమయ్యి నేరుగా ఓఎన్జీసీ ఆన్షోర్ టెర్మినల్ వద్దకు ఆయన చేరుకుని అక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా ఈ ఓడలరేవు పునరావాస కేంద్రానికి ఆయన చేరుకుని ఇక్కడ స్థానికులతో మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే వేలాది మందిగా ఆయన చూసేందుకు తరలి వచ్చారు. ప్రత్యేకంగా ఓడలరేవు గ్రామ ప్రజలైతే ఆయన రాక పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఆయనతో మాట్లాడిన అనేక మంది మనతో ఉన్నారు. వారితో మాట్లాడి కొన్ని తెలుగు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓడలరేవు తుఫాన్ షెల్టర్ దగ్గర అంటే పునరావాస కేంద్రం దగ్గర ఉన్నారు. ఇక్కడ ఏ సరుకులు అందజేస్తున్నారో తహసీల్దార్ గారు అడుగుతుంది. ఏంటి సార్ ఇప్పుడు మీ మన మండలం అంటే అల్లవరం మండలానికి సంబంధించి ముఖ్యమంత్రి వచ్చారు, ఇక్కడ ఏమేమి ఏర్పాటు చేశారు?
అంటే ఇప్పుడు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళకండి మత్స్యకార కుటుంబాలకి యాభై కేజీలు బియ్యం అండి, మూడు వేల రూపాయలు క్యాష్ కుటుంబానికి, తర్వాత ఏమో కేజీ ఆ పామాయిల్ ప్యాకెట్, తర్వాత ఏమో కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంప, తర్వాత ఏమో కేజీ కందిపప్పు ఇచ్చారండి.
నిత్యావసర సరుకులన్నీ
బియ్యం
అంటే మత్స్యకార మహిళలు మత్స్యకారులు కూడా ఏదో అంద అందజేస్తానని సహాయం ప్రకటిస్తే ప్రకటించారు.
ప్రజెంట్ ఇది మత్స్యకారులకేనండి. ఇది మత్స్యకారుల తర్వాత పునరావాస కేంద్రంలోకి తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరుగుతుందండి. అదే.
ఓడలరేవు గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశీలించిన క్రమంలో ఇక్కడ కొంతమంది గ్రామస్తులతో మాట్లాడారు. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఏమండి మీరు మీది ఈ గ్రామమేనా?
ఈగేమా
ఓకే, ముఖ్యమంత్రి మీతో మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు?
మామూలుగా మేము మేము మత్స్యకారులు అయితే మేము ఏట సముద్రానికి ఏటకి వెళ్తుంటే
ఉమ్.
మాకు ఏం చేపలు ఏం దొరకట్లేదు. ఈ రిలయన్స్ వల్ల మాకు అన్ని ప్రాబ్లంగానే ఉన్నాయి.
ఉమ్.
ఈ వాటర్ కిలోమీటర్ వాటర్ వెళ్ళిపోయిన దాని మీద చేపలు మత్స్యలు ఏం బతక మేము ఏటకెళ్ళి వృధాగా తిరిగి వస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ వచ్చిన జనం అందరూ కూడా మా మత్స్యకారులు మత్స్యకారులు అందరూ కూడా పిల్లలతో చాలా అల అలవల్లాడిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ తుఫాను వల్ల చంద్రబాబు నాయుడు గారు బాగానే క్రమంగా మన అన్నీ బాగానే అంది అందించారు. అతని కృతజ్ఞతలు.
ఓకే
అయితే ఇప్పుడు మాకైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏటకెళ్ళినా ఏనికెళ్ళినా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది చా అని చెప్పామండి.
అని చెప్పారా? ఏమో ఏం హామీ ఇచ్చారు మీకు?
చెప్తా అన్నారండి కలెక్టర్ గారితో మాట్లాడితే చెప్తాను.
కలెక్టర్ గారితో మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఆయనతో మాట్లాడి నా గ్రామస్తులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ, మీరు మీతో మాట్లాడారు కదా, ఏమన్నారు?
అ- అదే చూస్తాను, కట్టిస్తాను, కంగారు పడక అన్నారండి. అసలు ఉంటాకి ఇల్లే లేదండి, పాకలో ఉంటున్నాం. అడగండి మా చుట్టుపక్కల వాళ్ళని. ఇంటి చుట్టూ నీరు చెమ్మ, ముసలాడు ఒంట్లో బాగోదండి, నేనే చూస్తాను. పాప ఒకటి ఉంది,
కాదు, ఏం హామీ ఇచ్చారు మీకు?
ఏమీ ఇవ్వలేదండి.
మాట్లాడారు కదా.
ఆ.
గ్రామానికి ముఖ్యమంత్రి స్వయంగా ఆయనే రావడం ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీరేంటి మీరు మీరేం జాబ్ చేస్తుంటారు కదా?
మాకు చాలా నా పేరు కరుణామయ్య అండి. నేను welfare and welfare and education అసిస్టెంట్గా ఓడలరేవులో పనిచేస్తున్నాను. మా గ్రామానికి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. తుఫాన్కి సంబంధించి, మోంతా తుఫాన్కి సంబంధించి షెల్టర్ని పరిశీలించడానికి వచ్చారండి. మొత్తం చూశారు. ఇక్కడ ఉన్న మొత్తం ఏ విధంగా చేశారు ఏంటి అనేది అన్నీ చూసుకుని సంతృప్తి చెందారండి. చెంది మా అయితే ఇలా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
బాధితులతో మాట్లాడారండి?
బాధితులు అందరితో మాట్లాడారండి.
ఓకే.
మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నారు. ఇక్కడ ఎలాగా ఏర్పాట్లు అవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది చూసి వాటి గురించి అడిగి వివరాలు అడిగి తెలుసుకున్నారండి.
స్వయంగా ఎక్కడో మారుమూలన ఉన్నటువంటి మీ గ్రామానికి ముఖ్యమంత్రి రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. ఈరోజు మాకు చాలా సంతోషకరమైన రోజు. ఈ ఇంత మారుమూలలో ఉన్నటువంటి మా ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు వచ్చి మమ్మల్ని ఈ విధంగా మేము ఆయన్ని చూడడం మా అదృష్టంగా భావిస్తున్నామండి.
కార్డులు తీసుకున్నారు. ఇల్లుకి మరి లోన్ అవి పెట్టిస్తాను అన్న అన్నట్టుగా మాట్లాడారు. వేరే వాళ్ళు తీసుకున్నారు. మా నెంబర్ అడిగారు. అయితే నాకు ఐడియాలో లేదు, మా ఆయన గారిని అడిగట్టానండి.
ఓలే, మీరు సంతృప్తి చెందారా ముఖ్యమంత్రి గారు పరామర్శ పట్ల?
సం చెయ్యాలి కదా సారు, చేసిన తర్వాత కదా ఏదైనా.
చేయడం కాదు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇక్కడికి వచ్చి పరిశీలించారు కదా.
మాకైతే ఆనందంగానే ఉంది, మాకైతే ఆనందంగానే ఉంది.
ఓకే ఓకే, అదే కావాలి. ఓకే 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 ఓకే
మాతోటి ఏంటి సమస్యలు అని అడిగారండి. సమస్యలు అంటే మళ్ళీ కోనలు మా కోనలు ఎంత మునిగిపోతుందండి, ఊరంతా మునిగిపోతుంది, బాగోట్లేదు కోనలే. ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు పోనీయండి, లీక్ అయిపోతున్నాయండి ఇల్లు మన్నా కోనలే అని నేను మాట్లాడానండి.
అని మాట్లాడారు. ఏమన్నారు దానికి?
దానికి ఎమ్మెల్యేతో మాట్లాడారండి ఆయన పక్కన.
మాట్లాడారు. ఓకేనా?
ఓకేనండి,
మరి సంతృప్తి చెందారా?
సంతోషం.
మీ ఊ మీ ఊరు రావడం పట్ల ఏమంటున్నారు?
మా ఊరు రావటం వల్ల చాలా మేలు చేశాడు, చాలా మంచిది. మేము ఆనందంగా ఉన్నాం అతను వస్తంతో, చాలా ఇదిగా ఉన్నాం మేము, చాలా మంచిగా ఉన్నాం. అదే
అసలు ఊహించారా మీ ఊరు వస్తారని? ఊహి ఊహించారా?
ఊహించుకోలేదు మేము, అస్సలు ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. ఆ చంద్రబాబు నాయుడు వస్తాడు మేము చూస్తామని కూడా అనుకోలేదు. మరి రెండు కళ్ళు కూడా మంచివి, మేము ఆయన చూసాము, కళ్ళ చేతులు కూడా పెట్టుకున్నాం, చాలా మంచిగా చేసాం. అదండి చూసామండి, చాలా చాలా బాగుందండి.
చూసారు కదా ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చంద్రబాబు నాయుడు రావటమే మాకు తీర్థంలాగా ఉన్నది. మాకు ఆయన ఏమి ఎట్టా ఎట్టా పోనా ఒక పండగలాగా ఉన్నది. అదండి మేము అందరం కూడా మేము
అడిగాం, మత్స్యకారులకి ఏం లేదు, మూడు వారాలు ఇచ్చినట్టు ఇవ్వండి అని అడిగాం మేము.
అడిగామండి, అడిగాడండి అడిగాడండి
అడిగాను. అడిగితే మాకు ఏటలేదు, ఇల్లు మునిగిపోతున్నాయి, ఏమీ లేదండి అంటే కంగారు పడకాకు, మత్స్యకారులు పోవా పోగరేస్తున్నారు కదా వాళ్ళు మూడు వారం యానమను అవి అడిగామండి.
ఆగు, ఏమడిగారు మీరు?
కదండి
అడిగారు.
అడిగాం, కంగారు కంగారు పడకండి, చూస్తాను చేస్తాను అన్నాడు అంతే.
అడిగితే ఏమన్నారు?
వీళ్ళు లోపల తోసేసారు.
మీ ఊరు రావడం మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు మాకు మంచి దానం కదా మరి, మాకు మంచి మెచ్చుకున్నాం కదా జనం.
Okay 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 okay.
మరి ఏనాడని గుర్తుగా చూసామండి, వచ్చాడండి.
అదండి.
ఎప్పుడైనా వచ్చాడు చూసాం మనం.
ఎప్పుడైనా వచ్చావా? ఎప్పుడూ చూడలేదు ఆయన్ని మేము. ఒక సినిమాల్లోని ఏమన్నా ఇందులోనే చూస్తామే కానీ అతను పెబ్బులేకంగా మేము చూడలేదు. అతను ఇప్పుడు చాలా బాగా చూసాం మేము, చాలా ఆనందంగా ఉన్నది మాకు. అదండి.
రాత్రి చాలా ఫుల్గా వచ్చేసిందండి నీరు, గోదావరి సముద్రం పొంగింది అన్నారండి. చాలా భయం వేసిపోయి భయపడిపోయి నేను మాట్లాడలేదండి. అందుకని చాలా సంతోషం అండి.
పోన్లే, మీ ఊరు వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఊరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఆయన చూసినందుకే చాలా ఆనందిస్తున్నామండి.
ఓకే ఓకే ఓకే.
మా.
పాటు ఓడలరేవు గ్రామ సర్పంచ్ ఉన్నారు. ఆమెతో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారో తెలుసుకుందాం. అమ్మ, మీ గ్రామానికి ముఖ్యమంత్రి వచ్చారు ఈ రోజుని, ఏం మాట్లాడారు? మీరు మాట్లాడారు కదా.
మా ఊరు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందని నమస్కారం పెట్టి, మా ఊరండి, మా ఊరంతా ఇది గోదావరి సముద్రం తీర ప్రాంతం అండి. అదంతా దానివల్ల మాకు కొంత కా కొంత ఏరియాలోను ఏటుగట్టు ప్రాబ్లం ఉంటూ ఉంటాం, అదంతా వాటర్ వచ్చేస్తుందండి. నల నలభై నలభై ఎనిమిది ఇల్లులు ఉన్నాయండి. ఆ ఇల్లులకి వాటర్ రాత్ర రాత్రి అది సైఫన్ వల్ల శుభ్రంగా నీరు వచ్చేసి వాళ్ళు ఇంట్లో ఉండాలో లేదో తెలియని పరిస్థితి వచ్చిందండి. నేను ముందు నుంచే కలెక్టర్ గారికి ఓ లెటర్ పెట్టానండి, ఆర్డీఓ గారికి ఓ లెటర్ పెట్టానండి, ఓఎన్జీసీకి ఓ లెటర్ పెట్టానండి. ఎవరూ నాకు స్పందన ఇవ్వలేదండి. మీరు మా ఇన్ మా ఊరు వచ్చారు కాబట్టి మాకు ఇది మేలు చేయండి అని చెప్పానండి. అప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పానండి, ముందు చూడండి అని.
ఏమన్నారు ఏమన్నారు సార్? ఏమన్నారు?
సార్ తిరిగి నాకేం సమాధానం చెప్పలేదండి, సైలెంట్గా విన్నారండి. కలెక్టర్ గారు చెప్పారంటండి, అంతే అండి.
సరే, ఓకే. ఎలా ఫీల్ అవుతున్నారు మీ గ్రామం రావడం ముఖ్యమంత్రి?
చాలా ఆనందం ఫీలింగ్ ఫీల్ అవుతున్నామండి. ఈవేళ ఎంత ఇంత కడనున్న గ్రామానికి సీఎం గారు వచ్చారంటే చాలా గ్రేట్ కదండి. ఆయన మా సమస్యల గురించే వచ్చారు. మా ఊరు తీర ప్రాంతం అని ఆయన వచ్చారు. ఈ తీర ప్రాంతానికి ఏమైనా లోట్లు ఉంటే తీరుస్తారని ఆశతో మేము ఎదురు చూస్తున్నామండి.
ఓకే.
సార్ లోపలికి వచ్చి అమ్మ అంగ అంగన్వాడీ పిల్లలు ఎంతమంది ఉన్నారంటే పద్నాలుగు మంది ఉన్నారన్నారండి. అలాగే గర్భవతులతో ఇంటరాక్ట్ అయ్యారండి, బాలింతలతో. మీరు రోజు వచ్చి అంగన్వాడీలో అన్నీ అందుతున్నాయంటే ఆ గుడ్లు పాలు అన్నీ అందుతున్నాయని చెప్పడం జరిగిందండి. తర్వాత హెల్త్ చెకప్స్ చేస్తున్నారా ఏఎన్ఎంస్ ద్వారా అని అడిగారు సార్. అన్నీ చేస్తున్నారండి అన్నారు. రిహాబిటేషన్లో మీరు ఏమైనా తీసుకుంటున్నారా అంటే తీసుకుంటున్నాము అని చెప్పారు సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఒక ముఖ్యమంత్రి మీ సెంటర్కి రావడం?
హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి, చాలా హ్యాపీగా.
ఓకే అండి, ఓకే.
అసలు మేము ఊహించలేదు సార్ వాళ్ళు వస్తారని.
ఇక్కడ టీచర్ ఎవరు?
అంగన్వాడీ.
మీరే? ఏమ్మా మీ సెంటర్కి వచ్చారు కదా, మరి పిల్లలు అందరూ బాగున్నారు?
వచ్చారండి, బాగున్నారండి, అందరూ బాగున్నారు.
అందరూ ఏమన్నారు ఏమన్నారు సార్? ఏమన్నారు?